కాదు ఏంట్రా ఈ రోజు నా చేతిలో నీ చావు తప్పదురా. అబ్బా నువ్వేంట్రా నన్ను చంపేది? నిన్నే నేను ముక్కలు ముక్కలు కింద నరికి ఈ పెట్లో పెట్టి దుబాయ్ పార్సల్ చేసేస్తాను.
కృష్ణ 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 ఇగో.
Thanks. అవును, నువ్వెవరు?
సత్య నిడదవోలు.
కేశవ చెప్పాడు.
కేశవయ్యా?
మా నాన్న కృష్ణ.
ఓ, నీతో ఒకళ్ళు గొడవ పడ్డారే, అతనెక్కడా?
గొడవ పెట్టింది మనమే కదా,
నువ్వు సరే పొడి చేస్తాను చంపేస్తాను నన్ను అరిచాడే, అతనెక్కడా?
నమ్మేశావు కదా. కూర్చో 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 కూర్చో. ఎస్, అది కూడా మనమే. నేను పెద్ద ఆర్టిస్ట్ని.
బొమ్మలేస్తారా?
హలో, ఆర్టిస్ట్ అంటే నటుడని మరో అర్థం తెలుసా అమ్మా? చిరంజీవి బాలకృష్ణలా.
చిరంజీవి బాలకృష్ణ. ఓ
ఇప్పుడున్న వాళ్ళలో ఎవ్వరు ఇంత రియలిస్టిక్గా నటించడం లేదు, అందరూ ఓవర్ యాక్టింగే.
ఓహో.
ఏ సీన్ చూసినా అరుపులే అనుకో. నాకు అది కూడా వచ్చు.
నిండాలా, కడుపు నిండాలా, దానికి క్వాలిటీదా ముఖ్యం. ఏమే?
కృష్ణ కాదు, నువ్వు ఇంట్లోనే వండుకొని తింటావు అని చెప్పారు తాతగారు.
అప్పట్లో అలాగే చేసేవాడిని. నాన్ వెజ్ తిన్న మొదలెట్టిన దగ్గర నుంచి హోటల్కి వచ్చాను, అంతే అలవాటైపోయింది. తిను తిను.
మనం నాన్ వెజ్ తినడం తప్పు కదా?
నేను తినడం తప్పు కాదు, మన ఇద్దరు బిల్లు నువ్వే పే చేసావు అనుకో, నువ్వు తినడం తప్పు కాదు. తిను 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 తిను.
నాకొద్దు, నేను నాన్ వెజ్ తిన్ను.
అమ్మా తమ్ముడు సాంబార్ పట్రా, పట్రా.
ఏమైంది?
ఏంటి
ఫ్యాన్ ప్రాబ్లం.
ఫ్యాన్ ప్రాబ్లం? బాగానే ఉంది.
రేయ్ అది కాదురా, నా అభిమానుల గురించి చెప్తున్నా. వాళ్ళ టార్చర్ తట్టుకోలేకపోతున్నాను.
ఎక్కడా?
అక్కడ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు చూడు, ఆ టేబుల్ దగ్గర నన్నే చూస్తున్నారు.
లేదే.
అబ్బా చూశారు, నువ్వు వాడు చూడడం వల్ల తిరిగిపోయారా.
ఎందుకు
అంతా జగదేక వీరుడు అతిలోక సుందరి ఎఫెక్టే.
అలాగా?
నువ్వు సినిమా చూసావా?
చూశాను, గుర్తులేదు.
కొన్ని పాటలన్నీ గుర్తున్నాయా? అందులో చిరంజీవి గారు రాజసింహుడు ఒక్కడని పాడతారు.
గుర్తొచ్చింది.
ఆయనతో చాలా మంది పిల్లలు కూడా ఉంటారు కదా.
ఒక 50-60 మంది పిల్లలు ఉంటారు.
అందులో మొదటి పిల్లాడు ఎవరు? నేనే.
ఓ, ఒక 50-60 మంది పిల్లల్లో ఫస్ట్ నువ్వా? దీనికి ఫ్యాన్ ప్రాబ్లమా? ఓకే, భోంచే.
నువ్వు నమ్మలా, నాలో కళాకారుడు అలర్ట్గా ఉన్నాడు. వాణ్ణి ఏదో ఒకరోజు 40 ఫీట్ కటౌట్లో తప్పకుండా నువ్వు చూస్తావు. నచ్చానా చెప్పు, I love you అని చెప్పు. ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? ఆలోచించాల్సిన అవసరమే లేదు. నువ్వు ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకున్నావు అంటే నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. I love you, I love you. నా మనసంతా నువ్వే నిండిపోయావు.
కృష్ణ,
వాడున్నాడని ఆలోచిస్తున్నావా? వెళ్ళిపోయాడు. నాగరికత తెలిసిన వాడు.
సారీ.
ఏయ్ సంధ్య ఎక్కడ రా? ఏయ్ సత్య, రా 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 రా. సత్య నేను చెప్పలే, మా ఊరడే. రా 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 రా, కూర్చో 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 కూర్చో.
ఏంటి కృష్ణ, రూమ్ కీ తెచ్చేసావు? డూప్లికేట్ కీ చేసేస్తానన్నా, అది కూడా ఇవ్వలేదు.
ఏయ్ నేను చెయ్యిస్తాలేరా, కంగారు పడకు.
ఓకే ఓకే, హలో, ఆర్గనైజింగ్ ఓ మనిషి కావాలన్నా కదమ్మా, ఎక్కడా ఎక్కడ్రా?
నేనా కృష్ణ, నా వల్ల కాదు, నా కాలేజ్ ఉంది.
రే అది పెద్ద ప్రాబ్లం కాదురా. ఇలా చూడు, మమ్మల్ని స్పాన్సర్ని రిలేట్ చేయడానికి మనిషి కావాలి. ఇక్కడిచ్చిన లెటర్లు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వడం, అక్కడిచ్చిన రిప్లైలు తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం, అంతే. ఇది నువ్వు కాలేజ్ అయిపోయి కూడా చేయొచ్చు.
అలాగా, నేను చేయను.
వారానికి 200 ఇస్తాం.
ఓకే చేస్తా.
షోలో స్పెషల్గా ఉండాలి మన ప్రోగ్రామ్.
యా, దానికి నేనున్నాగా. అదే మనం ఉన్నాగా.
అది ఓకే ఓకే లిజన్, నా దగ్గర ఓ బ్రిలియంట్ ఐడియా ఉంది. ఒక సూపర్ ఐటమ్ చేస్తే ఎలా ఉంటుంది?
అవును, నువ్వు లత ఓ పేరుగా ఉండండి.
ఓకే, డిస్కషన్ చాలు కానీ let's practice.
Yeah, you guys, you go that side. You girls, you all come this side. Yup.
ఇక్కడ Krishna,
ఏంట్రా?
పొద్దున నా పక్కన ఒక అమ్మాయి కూర్చుందే, అమ్మాయి పేరేంటి?
లావుగా ఉంటుందే పూజ, అదా?
లావుగాను కాదు కాదు, ఇటువైపు.
అది చిలకముక్కు రేవతి.
ఏ కాదురా, అది చూయింగమ్మ అమ్మాయి.
ఓ సంధ్య,
సంధ్యానా? చాలా బాగుంది. రే, ఇంత మునుపు అమ్మాయిని ఎక్కడో చూశాను నేను.
తప్పకుండా చూసే ఉంటారా? Bus stand, railway station, cinema theatre అన్ని చోట్ల తిరుగుతుంటది, నువ్వు చూసే ఉంటావు. అవును, ఇప్పుడు నీకేం కావాలి? పోయి పడుకో లేదా చదువుకో, నన్ను డిస్టర్బ్ చేయకు పా.
అది కృష్ణ.
ఏంట్రా?
రే, అమ్మాయిని మనూర్లో చూశాను రా. అవునరా, పరికిణి ఓణి వేసుకొని భలే అందంగా ఉంది.
ఆ అమ్మాయి పరికిని ఓని పువ్వులు బొట్టు కూడా పెట్టుకుని ఉంటుంది.
నువ్వు చూసావా? కృష్ణ.
ఏం కావాలరా నీకు?
ఏంట్రా?
రే, అమ్మాయి ఎవరు?
నేను సంధ్య అని చెప్పానా?
సంధ్య కాదు, ఇప్పుడు వచ్చిన అమ్మాయి.
ఏయ్ ఏంట్రా?
ఇదిగో ఈ అమ్మాయి.
రేయ్, ఇది నా కో ఆర్టిస్ట్ రా, రిహార్సల్ చేస్తున్నాం, రియల్ యాక్టింగ్.
రియల్ యాక్టింగా? నన్ను చూడనివా?
రే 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 రే, ఇప్పుడు నీకేం కావాలి? నువ్వు చూస్తున్న అమ్మాయి సంధ్య కాదా అని తెలుసుకోవాలి అంతేగా?
అవును.
రేపు పొద్దున్నే వెళ్ళి ఆ అమ్మాయిని అడుక్కో.
పోయి పడుకోరా.
కృష్ణ.